Hi friends, welcome back to our channel. మన మధురమైన ఓటమి కథలోని నెక్స్ట్ ఎపిసోడ్ని ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. హలో, ఏమిటి ఇంత పొద్దుటే దయ కలిగింది? నవ్వుతూ అడిగాడు ప్రేమ్. ధృతి అతని కేసి కాస్త తీవ్రంగా చూస్తూ, మీతో మాట్లాడాలి, ఓసారి అవుట్ హౌస్లోకి రండి అని చెప్పి వచ్చేసింది. ప్రేమ్తో ఎలా మాట్లాడాలో ఏం మాట్లాడాలో ఆమె ఒకటికి రెండుసార్లు మననం చేసుకుని సిద్ధమైంది. కాసేపట్లో ప్రేమ్ వచ్చాడు. చాలా ఫ్రెష్గా కనిపిస్తున్నాడు. చెప్పు అన్నాడు స్టూల్ మీద కూర్చుంటూ. ఆమె గొంతు సవరించుకుని, నవీన్కి నాకు ఉన్న అనుబంధం మీకు తెలుసు అనుకుంటాను అంది. అతను చాలా మామూలుగా, నువ్వు మొదటిసారి పరిచయం చేసినప్పుడే చాలా ఆప్తుడని చెప్పావుగా. అవును, అతను ఆ రోజు పార్టీలోంచి వెళ్ళిపోయాక మళ్ళీ కనిపించలేదు, ఉద్యోగం మానుకున్నాడా అన్నాడు. అతని ప్రశ్నకు జవాబుగా, లేదు, అతని తల్లికి సీరియస్గా ఉంది, పాపం ఆపరేషన్ అవసరం కానీ ఆగిపోయింది, కానీ 25,000 దాకా ఖర్చు అవుతుంది, మా బోటి వాళ్ళం ఎక్కడి నుండి తేగలం నిరాశగా అంది. ఆపరేషన్ చేయకపోతే ప్రాణానికే ప్రమాదం కాదా? అవును, అయితే ఏం చేయగలం? మరి నవీన్ ఏమంటున్నాడు? ఆమె కాస్త చిరాగ్గా, ఏమంటాడు, బాధపడుతున్నాడు అంది. ప్రేమ్ లేచి ఆమె రెండు భుజాలు పట్టుకుని, ధృతి, నవీన్ నీ ఫ్రెండ్ అయితే నాకు ఫ్రెండే, అతనంత విపత్తులో ఉంటే చూస్తూ ఊరుకుంటామా అన్నాడు. ఆమెకేమీ అర్థమవడం లేదన్నట్లు ప్రేమ్ వైపు అయోమయంగా చూస్తుండిపోయింది. డబ్బుకి ప్రాణం పోసే శక్తి ఉందనుకుంటే ఆ డబ్బు నేనిస్తాను. నవీన్ బాధల్లో ఉంటే నువ్వు ప్రశాంతంగా ఉండలేవు, నువ్వు బాధపడుతుంటే నేను చూస్తూ ఉండలేను అన్నాడు. ఆమెకు అతని మాటలు అప్పుడే అర్థమైనట్లు ప్రేమ్ అంది. ఆమె కళ్ళు మెరుస్తుండగా ఆమెకు పరిస్థితి చాలా అనూహ్యంగా ఉంది. ఆరగించుకోవడానికి కూడా ఆమెకు చాలా కష్టంగా ఉంది. నవీన్కి ఎక్కడి నుండైనా సహాయం అందాలని దేవుణ్ణి పదే పదే ప్రార్థిస్తోంది, కానీ ఎక్కడి నుండో ఆమెకే అర్థం కాని పరిస్థితి. ఈ పరిస్థితుల్లో ప్రేమే సహాయం చేస్తానంటూ ముందుకు రావడం నిజంగా భగవత్కృప అనిపించింది. ప్రేమ్ రూపంలో సాక్షాత్తు దేవుడు ఎదురుగా నిలబడినట్లు అనిపించింది. నేను నవీన్ని వెంటనే కలిసి మాట్లాడాలి అన్నాడు అతను ఆమె భుజాలు వదిలిపెడుతూ. అంతసేపు ప్రేమ్ తనని పట్టుకునే ఉన్నాడని కూడా ఆమె గమనించలేదు. ప్రేమ్ వదిలిపెడుతుండగా గమనించి కాస్త వెనక్కి జరిగి, నవీన్ ఒప్పుకుంటాడా అంది అప్పుడే వచ్చిన అనుమానంలా. ఒప్పుకోడా? ప్రేమ్ కాసేపు ఆలోచిస్తున్నట్లు నుదుటి మీద వేలుతో అరుసుకుని, ఓ పని చేద్దాం అన్నాడు. ఏమిటి? నా పేరు బయటికి రాకుండా ఈ సహాయం నువ్వే చేస్తున్నట్లు చెప్పు. నేనా? నా పరిస్థితికి ఇంత డబ్బు సహాయం చేయడమా? నవీన్ నమ్మడు. అబద్ధం చెప్పు. ఏమని? ధర్మానందరావు గారు ఇచ్చారని. అమ్మో, పర్లేదు, ఓ ప్రాణం నిలబడాలంటే ఆ మాత్రం అబద్ధం ఆడినా తప్పులేదుగా. ఆమె అవునన్నట్లు తలూపింది.
ధృతి ఒకేసారి రెండు రెండు మెట్ల చొప్పున ఎక్కి పైకి చేరుకోవాలనుకుంటుంది. ఆమె మనోవేగానికి కాళ్ళకి లంకె కుదరటం లేదు. ఎంత త్వరగా నవీన్తో ఈ విషయం చెబుదామా, అతన్ని సంతోషపెడదామా అని ఆతృతగా ఉంది. ఆమె వెళ్ళేసరికి దయామణి పరిస్థితి ఆందోళనకరంగా ఉంది. డాక్టరు, నర్సు ఇద్దరూ బెడ్ దగ్గరే ఉన్నారు. నవీన్ చాలా గంభీరంగా బాధని పెదవి కింద నొక్కి పెడుతూ చేతులు కట్టుకుని పక్కనే నిలబడి ఉన్నాడు. ధృతి వెళ్ళి నవీన్ పక్కనే నిలబడింది. ఆపరేషన్ వెంటనే జరగకపోతే ప్రమాదం, ఆ పైన మీ ఇష్టం అన్నట్లు చెప్పి డాక్టర్ ముందుకు కదిలాడు. డాక్టర్ గారు వెళ్ళబోతున్న డాక్టర్ ఆగి తనని పిలిచిన ఆమె వైపు ఏమిటన్నట్లుగా చూశాడు. ఆపరేషన్కి సుమారు ఎంత అవుతుంది? గబగబా అడిగేసింది. 25,000 దాకా అవుతుందమ్మా, స్పెషలిస్టులను పిలిపించాల్సి వస్తుంది. ఆ పైన మందులు అవి ఇవి ఇంకో 10,000 అవుతాయి అనుకుంటా. పర్వాలేదు, త్వరగా ఆపరేషన్ ఏర్పాట్లు చేయించండి, డబ్బు 3 రోజుల్లో సర్దుబాటు అవుతుంది. ఆయన అపనమ్మకంగా ఆమె వైపు చూశాడు. నవీన్ ఆమెను అదోలా చూస్తూ, ధృతి ఏమంటున్నావో నీకేమైనా తెలుస్తుందా? అంత డబ్బు ఒక పుణ్యాత్ముడు ఇస్తానన్నాడు డాక్టర్ గారు. కాలయాపన చేయకండి ప్లీజ్, త్వరగా ఏర్పాట్లు. అలాగే వెళ్లే ముందు నన్నోసారి కలిసి మాట్లాడి వెళ్ళండి అని ఆయన వెళ్ళిపోయాడు. ధృతి అన్నాడు నవీన్ ఇదంతా ఏమిటన్నట్లు చూస్తూ. నవీన్, ఇప్పుడేమీ మాట్లాడి తర్కించుకోవడానికి సమయం కాదు. అమ్మపోతే మళ్ళీ దొరకదు. ఆమెను కాపాడుకోవాల్సిన బాధ్యత మన ఇద్దరి మీద ఉంది అంది. కానీ అంత డబ్బు ఎవరిస్తున్నారు అదైనా చెప్పు. ధర్మానందరావు గారు. నేను నమ్మను. ఏం, ఎందుకు నమ్మవు? ఇంత డబ్బు ఉట్టి పుణ్యానికి ఆయన ఇవ్వడు. నాకు తీర్చే స్తోమత లేదని ఆయనకు తెలుసు. నమ్ము నమ్మకపో నాకు అనవసరం. పని కావడం ముఖ్యం. నేను వెంటనే వెళ్ళాలి. మళ్ళీ రేపు కలుస్తాను అంటూ ఆమె వచ్చినంత వేగంగానే వెళ్ళిపోయింది. అనుకున్నవి అనుకున్నట్లుగా జరిగినా అనుకోనివి జరగకపోయినా అది జీవితం అనిపించుకోదు. ధృతి ప్రేమ్ను నిలదీసి, ఏమిటి నీ ఉద్దేశం? నాకు నవీన్కి ఉన్న అనుబంధం తెలిసి కూడా ఇలా నన్ను ప్రపోజ్ చేయడంలో నీ ఉద్దేశం ఏమిటి అని అడిగేయాలని ప్రేమ్ని పిలిచింది. కానీ అనుకోని రీతిలో ప్రేమ్ సహాయాన్ని స్వీకరించి అతనికి ఆజన్మాంతం కృతజ్ఞురాలైపోయింది. దీనివల్ల వచ్చే పరిణామాలు ఏమిటోనన్న సందేహం కూడా ఆమెకు రాలేదంటే ఆమెకు నవీన్ అంటే ఎంత పిచ్చి ప్రేమో తెలుస్తోంది. ఇదే అమ్మాయి ఆనాడు ప్రేమ్ వీణ ఇస్తే ఇంత విలువైన బహుమతి తీసుకునే అర్హత నాకు లేదని తిరస్కరించింది. ఈనాడు ఇంత పెద్ద సహాయం ఆనందంగా స్వీకరిస్తోందంటే కారణం నవీన్. ప్రేమ పిచ్చి ఒకటేనని తెలిసిన వాళ్ళు నిజంగా మేధావులే. ఆ స్థితిలో ఉన్న వాళ్ళకి వివేకం, విచక్షణ ఉండవు. తాత్కాలిక ఆనందానికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ తొందరపాటుతో వ్యవహరిస్తారు. ధృతి నవీన్ కోసం ఏమైనా చేసి అతని బాధను పటాపంచలు చేయాలనుకుంది. ఏం చేయాలో పాలుపోని స్థితిలో ఉండగా ప్రేమ్ పరిష్కారం సూచించాడు. ఆమెకు సృష్టిలో ఉన్న ఆనందమంతా చేతికందినట్టు అనిపించింది. లోకంలో ఇంకా మానవత్వం ఉంది. సాటి మనిషిని ఆదుకోవాలనే తపన అంతర్గతంగా అందరిలోనూ ఉంటుంది. కానీ అవకాశం వచ్చినప్పుడే బయటపడుతుంది.
బంధాలు అనుబంధాలు ఎంత తీయనివి! ఇవి మనుషులకి మాత్రమే ఇచ్చిన దేవుడంత కరుణామయుడు అనుకుందామే. ఆమె నమ్మకాలను దెబ్బతీసే సంఘటన ఒకటి మరునాడే ఎదురుకాబోతుందని ఆమెకు ఆ నిమిషంలో తెలియదు. ధృతి హడావిడిగా మెట్లు దిగి వచ్చింది. ఎదురుగుండా కారు ఆగి ఉంది. డ్రైవర్ దగ్గరకు వచ్చి, ప్రేంబాబు గారు అర్జెంటుగా తీసుకురమ్మన్నారమ్మా అన్నాడు. ఆమెకు తప్పించుకోలేని పరిస్థితి. ఓ నిమిషం సందిగ్ధంగా చూసింది. డ్రైవర్ ఏమిటి ఆలస్యం అంటూ కారులోంచి ధర్మానందరావు గారి కంఠం వినిపించింది. మిమ్మల్ని దిగబెట్టి బాబుగారిని ఆఫీస్కి తీసుకెళ్ళాలి, త్వరగా రండమ్మా అంటూ డ్రైవర్ కంగారు పెట్టాడు. ఆమెకు కారెక్కక తప్పలేదు. నవీన్ తన కోసం ఎదురు చూస్తూ ఉంటాడని ధృతికి తెలుసు. తను తప్ప అతనికి ఈ సమయంలో ఓదార్పునిచ్చేవారు ఎవరు లేరు. కనిపించని సంకెళ్ళు తన చుట్టూ బిగుసుకుంటున్నట్లు ఆమెకు అనిపించసాగింది. ప్రేమ్ సంతోషంతో ఉన్నాడు. తన చుట్టూ ఉన్న స్నేహితులతో ఏవో జోక్స్ చెప్తూ మధ్య మధ్యలో స్టైల్గా డ్రింక్ చేస్తూ అమ్మాయిలతో కులాసాగా కబుర్లు చెప్తున్నాడు. ధృతిని చూసినప్పుడల్లా దగ్గరకొచ్చి పలకరించి, కమాన్ కాసేపు కార్డ్స్ ఆడు అనో, ఒక్కదానివి అలా బిగుసుకు కూర్చున్నావే కమాన్ అనో పిలుస్తున్నాడు. ఆమె విధి లేక నవ్వేసి ఊరుకుంటుంది. కానీ ఆమెకు బోరుమని ఏడవాలనిపిస్తోంది. మనసంతా హాస్పిటల్లోనే ఉంది. సమయం పరిగెడుతూనే ఉంది. ఈ పాటికి ఆపరేషన్ అయిపోయి ఉంటుంది అనుకోగానే ఇంకా ఒక్క నిమిషం కూడా ఆమెకు అక్కడ కాలు నిలవలేదు. ప్రేమ్ దగ్గరికి వెళ్ళి నే వెళ్ళాలి అంది. అతను మొదట అర్థం కానట్లు చూసి ఆ తర్వాత ఎక్కడికి అన్నాడు. నవీన్ దగ్గరికి, హాస్పిటల్కి అంది. అతను వెంటనే ఏమీ మాట్లాడలేదు. 2 నిమిషాలాగి కార్ కూడా లేదు, ఎలా వెళ్తావు అన్నాడు. బస్ ఎక్కి వెళ్తాను. నీ ఇష్టం అన్నాడు కాస్త చిరాగ్గా. అప్పటికే అందరూ నిశ్శబ్దంగా వారి సంభాషణ వినసాగారు. వడివడిగా నడుస్తూ ఊరి చివరున్న గెస్ట్ హౌస్ దాటి బయటపడింది ఆమె. హాస్పిటల్ వరండాలో బెంచి మీద నిస్సత్తువుగా కూర్చొని కనిపించాడు నవీన్. ఆత్రంగా మెట్లెక్కి వచ్చిన ధృతి ఒక్క నిమిషం ఆయాసం తీర్చుకోవడానికన్నట్లు ఆగింది. ఆమె చాలా కష్టపడి వచ్చింది. సరైన బస్ దొరక్క 2 బస్సులు మారి బోలెడు దూరం నడిచి వచ్చింది. ఖాళీ కడుపులో నరాలు మెలిపెడుతున్నాయి. నవీన్ని చూడగానే దుఃఖం నీరసం ముంచుకొచ్చాయి. అతి కష్టం మీద నడుస్తూ నవీన్ అని పిలిచింది. అతను తలెత్తి చూశాడు. ఆపరేషన్ అయ్యిందా? అమ్మకెలా ఉంది? ఆతృతగా అడిగేసింది. జవాబు ఇవ్వకుండా ఆమెకేసి తీవ్రంగా చూశాడు అతను. ఆ కళ్ళల్లో ఆమె మునుపెన్నడూ చూడని సరికొత్త భావం. అది కోపమో బాధో జాలో తెలియడం లేదు. ఏమైంది నవీన్, మాట్లాడు అతని భుజాలు పట్టుకొని కుదిపేస్తూ అడిగింది. అమ్మ బాగానే ఉందని చెప్పాడు. అమ్మయ్య నిశ్చింతగా ఊపిరి పీల్చుకుంది. ఒక్కడివి చాలా అవస్థపడుంటావు కదూ, ఏం చేయను మరి? ప్రేమ్తో పాటు పిక్నిక్కి వెళ్ళక తప్పలేదు, లేదంటే తప్పక వచ్చేదానివి. నవీన్ ఊహించని సంఘటన ఎదురైనట్టు చూసింది. అని నాకు ధర్మానందరావు గారు చెప్పారు. ఆయన ఇక్కడికి వచ్చారా? అవును. అతనిలో మార్పుకి కారణం ఆమెకు బోధపడింది. కానీ ఏం చెప్పడానికి, అతన్ని సమాధానపరచడానికి ఆమెకు ఓపిక లేదు. నిస్త్రాణగా కూలపడింది. అతను లేచి నిలబడి, నువ్వు రాలేదని పిక్నిక్కి వెళ్ళావని నాకు బాధ లేదు, కానీ 25,000 ధర్మానందరావు గారు ఇచ్చారని అబద్ధం చెప్పి తప్పు చేశావు ధృతి.
నాతో నువ్వు అబద్ధం ఆడలేవన్న నమ్మకాన్ని వమ్ము చేశావు, అందుకు బాధగా ఉంది అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. నవీన్ అని గట్టిగా పిలవాలని ఒంట్లో శక్తినంతా కూడగట్టుకుంది. కానీ ఆమె వశం కాలేదు. అంతులేని వ్యాకులత, నీరసం వలన ఆమెకు శోష వచ్చింది. నెమ్మదిగా ఆ బెంచి మీద ఆమె వాలిపోయింది. కాలచక్రం తిరుగుతూనే ఉంటుంది, అది ఎవరికోసం ఆగదు. దయామణి డిశ్చార్జ్ అయ్యి ఇంటికెళ్ళిపోయింది. నవీన్కి ఆఫీస్లో వేరే ఉద్యోగం ఇచ్చారు ధర్మానందరావు గారు. ధృతి, నవీన్ ఒకరికొకరు ఎదురుపడినా తప్పుకుపోతున్నారు. ధృతి తనంతట తాను పలకరించాలని ప్రయత్నించినా మొదట్లో అతను ఆస్కారం ఇవ్వలేదు. నవీన్ ప్రేమ్ని కలిసి అతని డబ్బు వడ్డీతో సహా తీర్చేస్తానని అన్నట్లు ప్రేమ్ ద్వారా తెలుసుకుని నిట్టూర్చింది. అతని పట్టుదల ఆమెకు తెలుసు. ఇక దానికోసం రాత్రింబవళ్ళు కష్టపడతాడు. గాయత్రీదేవి అవసరం ఉన్నప్పుడల్లా తన అభిజాత్యం ప్రదర్శిస్తూనే ఉంది. ధృతి చాలా శాంతంగా ఉండగలుగుతుంది. సీతారామయ్య, సుభద్ర ఆమె మౌనాన్ని పెళ్లికి అంగీకారంగా భావించి పొంగిపోతున్నారు. ధృతికి ఎవరి మీద కోపం కలగడం లేదు, కానీ ధర్మానందరావు గారిని తలుచుకుంటూ ఉంటే మాత్రం ఎనలేని బాధ కలుగుతోంది. ఈ జరుగుతున్న నాటకమంతా ఆయన విజయంగా భావించుకున్నట్లు ఊహించుకుంది ఆమె. మరునాడే అనుకోని విధంగా ఆమె ఆయన్ని కలవాల్సి వచ్చింది. కారులోకి ఎక్కబోతున్న ఆయన దగ్గరకు రయ్యమని వచ్చి, మీరు నాతో ఒక చోటికి అర్జెంటుగా రావాలి అంది. ఆయన ఎర్రగా కందిపోయిన ఆమె మొహాన్ని, ఆవేశంతో వణుకుతున్న శరీరాన్ని చూసి ఎక్కడికి అన్నారు ఆశ్చర్యంగా. లీలని చూడటానికి, ఆమె హాస్పిటల్లో ఉంది అంది. లీలకేమైంది? కారులో చెప్తాను అంది క్లుప్తంగా. ఆయన ఓ క్షణం ఆలోచించి పద అన్నారు. లీలది ఎవరి గురించి పట్టించుకొని స్వభావంలా గోచరించేది. ఎవరితోనూ చెప్పకుండా పెళ్లి చేసుకున్న చెల్లెల గురించి, లాటరీ టికెట్ల పిచ్చి నాన్న గురించి బాధపడినట్లు ఎప్పుడూ కనిపించలేదు. పైగా నవ్వుతూ వాళ్ళ గురించి వర్ణించి చెప్పేది. అటువంటి అమ్మాయిలోనూ కనిపించని మమకారం దాగి ఉందని, తన వాళ్ళ పట్ల అంతులేని ఆప్యాయతానురాగాలు అజ్ఞాతంగా అణిచిపెట్టబడి ఉన్నాయని తెలిపే సంఘటన జరిగింది. లీల అక్కకి 2 కిడ్నీలు పాడైపోయాయి అన్న విషయం విన్న వెంటనే నిర్ణయం తీసేసుకుంది. తన కిడ్నీ ఒకటి అక్కకి ఇచ్చేయాలని అమలు జరిపేసింది కూడా. ధర్మానందరావు గారిని ధృతి వెంటబెట్టుకురావడం చూసి లీల విపరీతమైన ఆశ్చర్యానికి లోనయింది. లేవలేని పరిస్థితుల్లో ఆయనకి తలతో అభివాదం చేయబోయింది. ఆయన తన 2 చేతులు జోడిస్తూ, కనిపించని ఆ భగవంతుని కన్నా ఓ ప్రాణదానం చేసిన నువ్వు నిస్సందేహంగా గొప్పదానివమ్మా అన్నారు. ఆమె బలహీనంగా నవ్వి, నా గొప్పతనం ఏమీ లేదు సార్, అక్కపోతే ఆ అనాథ పిల్లల్ని కూడా నేనే పెంచవలసి వస్తుందనే స్వార్థం అంతే అంది. ధృతికి కళ్ళ నిండుగా నీళ్లు చేరాయి. గొప్పతనాన్ని ప్రదర్శించుకోకపోవడం నిజమైన గొప్పతనం. సెలయేరులా గలగలా ప్రవహించే ఈ అమ్మాయి మనసు సముద్రం అంత లోతన్నమాట అనుకుంది. లీల బావ భార్యకు పరిచర్యలు చేస్తూ కనిపించాడు. లీల చెల్లెళ్ళు, తల్లిదండ్రులు, తాతగారు, తమ్ముడు అందరూ ఆరాటంగా ఆసుపత్రి వరండాలో తిరుగుతూ కనిపించారు.
అందరి మొహాల్లో ఆమె పట్ల ఆప్యాయత, ఆందోళన కొట్టొచ్చినట్లుగా కనిపిస్తున్నాయి. ధృతి కారు బయలుదేరాక, చూసారా రక్తపాసం ఎంత బలమైందో అంది. ధర్మానందరావు గారు వెంటనే జవాబు చెప్పలేదు. చాలా గంభీరంగా కనిపించారు. నెమ్మదిగా తల తిప్పి ధృతి వైపు చూస్తూ, ఋషులంటే అడవిల్లో ముక్కు మూసుకొని తపస్సు చేసేవాళ్ళు కాదు. కాస్త తపోభంగం అవగానే కళ్ళు తెరిచి కామించి కోపించి శపించేవాళ్ళు కానే కాదు. ఋషులంటే ఈ నవనాగరిక జనారణ్యంలో స్వార్థం తమ చుట్టూ కరాళ నృత్యం చేస్తున్నా పట్టించుకోకుండా తమ జీవన పందా తాము వదిలిపెట్టని వాళ్ళు. జీవితంలో అప్ అండ్ డౌన్స్ వచ్చినా దేనికి అతిగా స్పందించకుండా ఒకేలా బ్యాలెన్స్డ్గా ప్రవర్తించేవాళ్ళు. ఆనందాన్ని విషాదాన్ని పగలు రాత్రి అంత తేలిగ్గా తీసుకోగలిగేవాళ్ళు అన్నారు. ధృతి ఆయన మాటలు అర్థం చేసుకుంటున్నట్లుగా శ్రద్ధగా వింది. ఆమెకు లీల వ్యక్తిత్వం అపురూపంగా అనిపించింది. ఎన్నడూ తనలా ఆమె నాకు కొన్ని సిద్ధాంతాలున్నాయి, ఆశయాలున్నాయి అని చెప్పుకోలేదు. కానీ హిమాలయాలంత ఎత్తుగా అవలీలగా ఎదిగిపోయి కనిపిస్తోంది ఇప్పుడు. ఋషి అంటే ఏమిటో అద్భుతంగా చెప్పారు అనుకుంటూ ధర్మానందరావు గారి కేసు చూసింది. కళ్ళు మూసుకొని వెనక్కి జారగిలబడి కూర్చున్న ఆయన కూడా ఆమె కళ్లకు ఒక ఋషిలా కనిపించారు. సుభద్ర పెద్ద గొంతుతో చెప్తోంది, గాయత్రీదేవి గారు కబురు చేశారు, వచ్చే నెల మొదటి వారంలోగా ముహూర్తాలు పెట్టేసుకోవాలని. రెండో వారంలో వాళ్ళు వెళ్ళిపోవాలట. సీతారామయ్య అంటూ ఆనందంగా తల ఊపుతున్నారు. ఏదో పుస్తకం చదువుతున్న ధృతి చటుక్కున తలెత్తి చూసి, ముహూర్తాలు ఎందుకమ్మా అని అడిగింది. తల్లి తండ్రి ఈ అనుకోని ప్రశ్నకు మొహామొహాలు చూసుకొని, అదేం ప్రశ్న, నీ పెళ్ళికే అన్నారు. నా పెళ్ళా? ఎవరితో? అంతకన్నా ఆశ్చర్యం వెలిబుచ్చింది ధృతి. ఏమిటా తల తిరుగుడు మాటలు? ప్రేమతో నీ పెళ్లి నిశ్చయించినట్లు తెలియదా అంది సుభద్ర ఆయాసపడిపోతూ. ఎప్పుడు నిశ్చయించారు? నన్ను అడగకుండా ఎలా నిశ్చయించారు? కోపంగా అడిగింది ధృతి. విన్నారా, ఇలాంటిదేదో చేస్తుందని నేను అనుకుంటూనే ఉన్నాను. అది మాట్లాడకుండా ఒప్పేసుకుందని మీరే మురిసిపోయారు. ఇది నా కొంప ముంచుతుందని నేను భయపడుతూనే ఉన్నాను. అనుకున్నంతా జరిగింది అంటూ సుభద్ర శోకాలు మొదలుపెట్టింది. భార్య ఏడుపు చూసి తను ఉద్రేకపడిపోతూ సీతారామయ్య, ఏమిటే నీ అహంకారం, ఏం చూసుకొని అంత గొప్ప సంబంధం కోరి వచ్చిందని నీకు చిన్న చూపా? ఇంతకాలం ఇష్టం లేని దానివి ఆ అబ్బాయితో ఎందుకు తిరిగావు అని అడిగాడు. ధృతి సూటిగా ఆయన వైపు చూస్తూ, ఏ అబ్బాయితోనైనా తిరిగితే పెళ్లి చేసుకోవాలా? అయితే చిన్నప్పటి నుంచి నవీన్తో తిరిగానుగా అంది. అంతే, మరు నిమిషంలో ఏం జరిగిందో ఆమెకు తెలిసేలోగా ధృతి చెంప పేలిపోయింది. ఈ ఎపిసోడ్ని ఇంతటితో ముగిస్తున్నాను. మరొక కొత్త ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.